కృష్ణా జిల్లా ఎస్పీ గంగాధరరావు దొంగతనానికి పాల్పడుతున్న నిందితుల వివరాలను మీడియా సమావేశం ఏర్పాటు చేసి తెలియజేశారు. ఇరుగు పొరుగు వారితో స్నేహంగా ఉంటూ వారి ఇళ్లలోకి చోరీలకు పాల్పడుతున్నట్లు వెల్లడించారు. ఇళ్లకు వెళ్లి విలువైన వస్తువుల్ని గమనిస్తూ యజమానులు ఇంటి వద్ద లేని సమయంలో దొంగతనాలకు పాల్పడుతున్నట్లు పేర్కొన్నారు. నిందితుల్ని షేక్ రహమతున్నీసా, షేక్ నసీబుల్లాగా గుర్తించారు. ఈ కిలాడి దంపతులపై కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు ప్రారంభించినట్లు తెలిపారు.
ఈరోజు ఒక important H B H B by night అలాగే హెచ్బి బై డే కానీ ఏదైనా కానీ మన ఒక దొంగతనం కేసులో మనం చేసినటువంటి రికవరీ విషయంలో ఈరోజు మనం ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ సంవత్సరం మార్చి నెల నుంచి ఆగస్టు వరకు మనకి పెడనలో, అట్లాగే పెనమలూరులో, అట్లాగే చల్లపల్లిలో మూడు చోట్ల ఈ యొక్క దొంగతనాలు అనేటువంటివి జరిగినాయి. సో మనకి ఇక్కడ ఇటీవల కాలంలో అంటే మనకి చల్లపల్లిలో నారాయణ నగర్లో జరిగినటువంటి ఒక దొంగతనంలో వాళ్ళకి కొంచెం వాళ్ళు ఇంట్లో ఉండేటువంటి వాళ్ళు ఎక్కడో చోట అంటే బయటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు తాళం ఒక చోట పెట్టి వెళ్తూ ఉంటారు. అలా పెట్టడానికి కూడా రీజన్ ఉంది. అంతకుముందు ఒకసారి అట్లాగే తాళం మర్చిపోతే దాన్ని బ్రేక్ చేయాల్సి వచ్చిందని ఉద్దేశంతో వాళ్ళు ఇంటికి ఇంటి నుంచి ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు ఒక బయట ఒక గ్రైండర్ ఉంటే ఆ గ్రైండర్ లోపల పెట్టి వెళ్తూ ఉంటారు. అది నైబర్గా ఉన్నటువంటి ఎవరైతే మనకు ఇప్పుడు అక్యూజ్డ్ ఉన్నారో ముద్దాయిలు షేక్ రహమతున్నీసా ట్వంటీ సెవెన్ ఇయర్స్, వీళ్ళు నారాయణ నగర్లో ఉంటారు. అలాగే ఆమె యొక్క భర్త షేక్ నజీబుల్లా, ఇతనికి థర్టీ టూ ఇయర్స్, ఇతను కూడా నారాయణ నగర్లో ఉంటూ ఉంటారు. సో ఇది గమనించి వాళ్ళు ఏంటంటే ఎవరైతే ఇన్మేట్స్ ఉన్నారో వాళ్ళు మోపిదేవి టెంపుల్కి వెళ్ళి వచ్చి అప్పుడు కూడా చూసుకోలేదు. మళ్ళీ తర్వాత రోజు చూసుకున్నప్పుడు ఇవి పోయినటువంటి విషయం తెలుసుకున్న తర్వాత వాళ్ళు కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. కొంత అనుమానం వ్యక్తం చేశారు. ఎందుకంటే మేము ఇక్కడ